ఉండవల్లి అరుణ్ కుమార్ గారి పిటిషన్ ఏంటి మార్గదర్శి పైన? ఆయనకున్న అలిగేషన్ ఏంటంటే, హిందూ అన్డివైడెడ్ హిందూ యాక్ట్ ప్రకారం డిపాజిట్లని ఏ విధంగా మీరు స్వీకరిస్తారు, ఈ డిపాజిట్ల స్వీకరణ అనేది కరెక్ట్ కాదు, ఎలా స్వీకరిస్తారు అనే దాని మీద ఆయన పిటిషన్ వేశాడు. ఆయన దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి పోరాడుతున్నది, ముందుకెళ్ళట్లా ముందుకెళ్ళట్లా ఎప్పుడు వెళ్ళిద్దో కూడా తెలియదు. అది ఎన్నోసార్లు ఆయన అన్నాడు, ఓరే బాబాయ్ రామోజీరావు గారిని ఇంట్లో నుంచి గడప బయట కూడా పెట్టనీలేకపోయాను నేను, నా వల్ల కాలేదురా నాయన ఐదని. ఆయన పోరాటం మాత్రం ఆపల. ఈ దీనిపైన ఇది తెలంగాణకు మార్గదర్శి వాళ్ళు క్వాష్ పిటిషన్ వేశారు. అసలు ఇది పూర్తి స్థాయిలో కొట్టే విధంగా చేయండి, లేకపోతే ఏంటి అసలు పరిస్థితి అయ్యిందంటే, వెంటనే ఈ ఉండవల్లి అరుణ్ కుమార్ గారి పిటిషన్ పైన ఆర్బీఐ వాళ్ళని ఇంప్లిమెంట్ చేసి ఇంప్లీట్ చేస్తే ఆర్బీఐ వాళ్ళు అఫిడవిట్ ఒకటి వేశారు. మాకేమి దీని మీద పూర్తి స్థాయిలో డిపాజిట్లు అనేవి మాత్రం చట్టబద్ధంగా అయితే లేదు, మాకు కూడా పూర్తి స్థాయిలో ఇది వాళ్ళు ఇచ్చిన సమాచారం కరెక్ట్గా లేదు ఐదని చెప్పి ఆర్బీఐ వాళ్ళు ఇంప్లీడ్ అయ్యి దాంట్లో వాళ్ళు వేసిన అఫిడవిట్లో మార్గదర్శి వాళ్ళని పూర్తి స్థాయిలో కార్నర్ చేస్తూ వాళ్ళు మాత్రం చట్టబద్ధంగా అయితే మాత్రం డిపాజిట్లు అనేవి స్వీకరణ చేయలేదు ఐదు అని చెప్పి ఆర్బీఐ వాళ్ళు తెలంగాణ హైకోర్టు తెలియజేశారు. ఇప్పుడు దీనిపైన విచారణ అనేది జరగాలి అని చెప్పి ఆర్బీఐ వాళ్ళు కూడా చెప్పడంతో రేపు ఇరవయో తారీఖు మళ్ళీ హైకోర్టు అనేది వాయిదా వేసింది. మొన్న పదమూడో తారీఖు ఈ తీర్పు వస్తే మళ్ళీ ఇరవయో తారీఖు వాయిదా వేసి ఈసారి ఏ తీర్పు వస్తుంది అనేది చూడాలి. Because ఎందుకంటే మార్గదర్శిలో ఇప్పుడు రామోజీరావు గారు లేరు, శైలజ గారు ఉన్నారు. మార్గదర్శిలో డిపాజిట్ స్వీకరణ అనేది చట్టబద్ధంగా జరగలేదని చెప్పి ఆర్బీఐ అంతటోళ్ళే చెప్పారంటే దీంట్లో ఖచ్చితంగా ఏదో తప్పులు అయితే జరుగుంది. ఈ తప్పులపైన పూర్తి స్థాయిలో విచారించాల్సింది మాత్రం ఖచ్చితంగా గవర్నమెంట్లకు ఉంది. ఎందుకంటే ఒకసారి జరిగింది, ఆ తప్పు మళ్ళీ కొనసాగించే విధంగా ఏ రకంగా ముందుకెళ్తారు? ఆయన చేసిన తప్పు రేపొద్దున ఇంకోరు చేస్తే చట్టబద్ధంగా ఏ దానికైనా అందరు లోబడి ఉండాలి. రామోజీరావు గారు చట్టాన్ని మీరి వెళ్ళారు అని చెప్పి ఆర్బీఐ చెప్పినప్పుడు ఇంకా దీన్ని ఖచ్చితంగా విచారించాలి కదా. దీనిపైన బహుశా ఇరవై తారీఖు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టే అవకాశాలు ఉన్నాయని అంటా ఉన్నారు. ఈరోజు డక్కన్ క్రానికల్లో ఈ వార్త అయితే ప్రచురణ అయింది. పదమూడో తారీఖు తర్వాత ఏ న్యూస్ పేపర్ కూడా ఎక్కడ కూడా దీన్ని కనీసం బయట కూడా పెట్టలే. డీసీ వాడికి ఎక్కడో లీక్ అయింది డెక్కన్ క్రానికల్లో, ఆడెమ్మటనే బయట పెట్టేశాడు. ఏ మీడియా కూడా సరిపోయిందా? కనీసం ఇటువంటి వార్త ప్రచురణ చేయడానికి కూడా మీడియాలో కనీసం వార్త కూడా రాకపోతే ఎట్లా? ఇన్ఫ్యాక్ట్ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఆయన ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నాడు, రెండుసార్లు ఎంపీ. అటువంటి ఆయన ఓ పిటిషన్ వేశాడంటే ఆయనకున్న ఏదో ఒకటి లేకుండా పిచ్చి పిచ్చిగా వేయడుగా. ఇన్నాళ్ళు జరుగుతూ ఉన్న దాని మీద ప్రాసెస్ మీద మీడియా ఎంతవరకు ఫోకస్ పెట్టాలి? ఇంకా ఎప్పుడు మారుతారా బాబు మీరు?